నమస్తే. గత 5-6 రోజులుగా lagacharla ఘటన మీద పెద్ద చర్చ నడుస్తున్నది, రాజకీయ దుమారం రేపుతున్నది. అసలు ఈ వివాదం ఏంటి, ఎందుకు ఈ గొడవ స్టార్ట్ అయింది, ప్రభుత్వం ఏమైనా మొండికి పోయిందా, గవర్నమెంట్ చేయాల్సిందేంటి, చేసిందేంటి, ఇందులో ఉన్న ప్రధానమైన కుట్రదారులు ఎవరు, వైలెన్స్ని క్రియేట్ చేసి రైతుల మీదకి నెట్టేసి దాని ద్వారా ప్రభుత్వాన్ని అస్థిరపరచాలి, కూల్చేయాలి, లేదు కలెక్టర్ని ఇంకా ఏదైనా చేసి అవసరమైతే ఏమైనా చేసి ఏమైనా చేయాలి అన్న ప్రయత్నం ఏమైనా జరిగిందా? సో ఇట్లాంటి అంశాల మీద డిస్కషన్ నడుస్తున్నది. అసలేంటి వివాదం అంటే, కొడంగల్ నియోజకవర్గం ముఖ్యమంత్రి నియోజకవర్గం. ఇక్కడ అభివృద్ధి పేరుతో కొన్ని ఫార్మా కంపెనీస్కి, ఇండస్ట్రీస్కి భూమిని సేకరించాలి అని టీజీఐఐసీ ఆధ్వర్యంలో భూసేకరణ కార్యక్రమం జరుగుతున్నది. మొత్తం ఇక్కడ 1350 ఎకరాలు సేకరించాలనుకున్నారు. గవర్నమెంట్ చెప్తున్న లెక్క చెప్తున్నా నేను. 1350 ఎకర్స్ భూమిని సేకరించాలి అనుకున్నారు. ఇందులో హకీంపేట్ గ్రామం, పోలేపల్లి గ్రామం, లగచర్లతో పాటు 2 తాండాలు, మొత్తం 4 గ్రామాల పరిధిలో ఈ 1350 ఎకరాలు సేకరించాలి. గవర్నమెంట్ ఏం చెప్తుందంటే, హకీంపేట్ విలేజ్లో 590 ఎకరాలు సేకరించాలనుకున్నాం. ఇప్పటి వరకు 510 ఎకరాలు రైతులు ఇచ్చిండ్రు, ఇంకా 80 ఎకరాలు రావాల్సి ఉందని. పోలేపల్లి గ్రామంలో 120 ఎకరాలు మొత్తం, ఇందులో టోటల్ క్లియర్ అయింది అంటున్నారు. lagacharla 2 తాండాల్లో మొత్తం 640 ఎకరాలు ఉంది. ఇప్పటి వరకు రైతులు ఇచ్చిన భూమి 120 ఎకరాలు, ఇంకా 520 ఎకరాల భూమి రావాల్సి ఉన్నది. సో ఇక్కడ పెద్ద ఎత్తున రైతులు ప్రతిఘటిస్తున్నారు. అంత ట్రైబల్స్, ముఖ్యంగా లంబాడీలు ఎక్కువగా ఉన్నారు ఇక్కడ. సో వీళ్ళు చాలా తీవ్రంగా ప్రతిఘటిస్తున్నారు. అందుకే వీళ్ళు మొత్తం 640 ఎకరాల్లో కేవలం ఒక 100 ఎకరాలు అటు ఇటుగా ఏమో సేకరించినట్టున్నారు. ఇది గవర్నమెంట్ చెప్తున్న లెక్క, సబ్జెక్టు కరెక్షన్ కొంత అటు ఇటు ఉండొచ్చు. సో మొత్తానికి మొత్తం 750 ఎకరాలు సేకరించిన 1350లో ఇంకా 600 ఎకరాలు సేకరించాలి. అందులో భాగంగా డిస్కషన్స్ జరుగుతున్నాయి. కొంతమంది రైతులు అన్ని పార్టీలకు సంబంధించిన రైతులు ఉన్నారు. ఇందులో బీఆర్ఎస్ రైతులు ఉండొచ్చు, కాంగ్రెస్ రైతులు ఉన్నారు, బీజేపీ రైతులు ఉన్నారు, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ముందు నుంచి ఆందోళన చేస్తున్నారు, మా భూమి ఇవ్వము. రీసెంట్గా లోకల్గా ఉన్న ఒక మండల కాంగ్రెస్ నాయకుడు ఏదో మాట్లాడితే ఏకంగా ఆయన ఇంటి మీదకే ఒక పెద్ద మొద్దును తీసుకొని పోయారు. సో ఆయనని అక్కడ దాచిపెట్టి ఆయన్ని అక్కడి నుంచి పంపించేయాల్సిన పరిస్థితి వచ్చింది. సో అంత తీవ్రంగా రైతులు ప్రతిఘటించారు. కానీ ఎక్కడ కూడా రైతులు ఒక హింసాత్మక వాతావరణంలోకి నెట్టేయలేదు, వాళ్ళ ఆ రకమైన ఆలోచనతో కూడా లేరు.
సో ఇక్కడ ఎకరానికి 10, 15, 18 లక్షలు ఆ రకమైన ఒక చర్చ అయితే నడుస్తున్నది అక్కడ. రైతులు ఏంటంటే మాకెందుకు డబ్బులు, భూమికి భూమి లేదు, మా భూమి మాకు వదిలేసి. ఎందుకంటే వాళ్ళ ఆస్తి అది, వాళ్ళ అసెట్ అది, వాళ్ళు జీవనోపాధి ఆ భూమి. భవిష్యత్ తరాల కంటే వాళ్ళ కొడుకులకి వాళ్ళ మనవళ్ళకి కూడా ఆ భూమి ఆధారం. సో దాన్ని చూసి ఆ కుటుంబాలు కొంత ఆత్మగౌరవంతో బతకగలుగుతాయి. ఇప్పుడు ఆ భూమి ఇచ్చిన తర్వాత పరిస్థితి ఏంటి అన్నది పోయిన కేసీఆర్ పీరియడ్లో 10 ఏళ్ళుగా మనం చూసినాం కదా, కాళేశ్వరం కింద సేకరించిన భూమి, కంపెనీల కింద సేకరించిన భూమి. ఇప్పుడు ఆ రైతులు ఏ పరిస్థితిలో ఉన్నారు? ఇప్పుడు ఆ రైతులు ఉపాధి కోసం కూలీ పని కూడా లేక కనీసం ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, ఎంతోమంది గుండెపోట్లు వచ్చి చనిపోయారు. మన మల్లన్న సాగర్ కొండపోచమ్మ R&R కాలనీకి వెళ్తే వాస్తవ పరిస్థితి తెలుస్తుంది. ఉన్న రైతులకు కూడా ఉపాధి లేదు అక్కడ. పాపం 20 ఎకరాలు, 25 ఎకరాలు, 10 ఎకరాలు, 5 ఎకరాలు, 2 ఎకరాలు, ఎకరం ఉన్న రైతులు కూడా చాలా తీవ్రంగా నష్టపోయారు. దాంతోపాటు మనకు మరొక ఎగ్జాంపుల్ ఉంది. 14,600 ఎకరాలు సేకరించారు ఇబ్రహీంపట్నం నియోజకవర్గ పరిధి, ఆ పరిధిలో ముచ్చర్ల ఆ పరిధిలో యాచారం వరకు 15,000 ఎకరాలు కేసీఆర్ సేకరించిండు. ఇప్పుడు అదే దాంట్లో ఫోర్త్ సిటీ అని రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ ఆ రకంగా వాళ్ళు నడిపిస్తూ ఉన్నారు. ఆ 15 ఎకరాలు సేకరించినప్పుడు కూడా తీవ్రమైన ప్రతిఘటన ఎదురైంది. బుల్డోజ్ చేసి ప్రభుత్వం గుంజుకున్నది. ఇప్పుడు ఆ రైతుల పరిస్థితి ఏంది అక్కడ? సేమ్, ఉన్న డబ్బులు ఎప్పుడో ఖతమైపోయినాయి. సో ఇప్పుడు ఆ ఎగ్జాంపుల్స్ అన్నీ ప్రజల ముందు ఉండగా మా భూమి ఇస్తే మా భవిష్యత్ ఏంటి, మా పిల్లల భవిష్యత్ ఏంటి అన్న ఒక ఆందోళన ప్రజల్లో ఉంది. ఒప్పించాల్సిన ప్రభుత్వం, ముఖ్యంగా అధికారులు, ఇందులో 3-4 పాయింట్స్ ఉన్నాయి. ముఖ్యంగా అధికారులు, లీడర్లు, మీరు ఏకపద మేము తీసేసుకుంటాం, మీరు ఏకపద మేము గుంజుకుంటాం, ఈ తరహా ప్రకటనలు రైతులను మరింత ఆగ్రహానికి గురి చేసినాయి. 80% అయిపోయింది, మిగిలింది ఏముందా, ఇచ్చేయాల్సిందే మిగతా వాళ్ళని బెదిరించడం, డైరెక్ట్గా మాట్లాడడం ఫోన్ లైన్లో, ఇవన్నీ రైతుల ఆగ్రహానికి మరింత కారణమైనవి. ఈ సందర్భంలో ఈ రాజకీయంగా లబ్ధి పొందాలి అనుకునే ఒక బ్యాచ్ ఎంటర్ అయింది. ఇందులో 100% ఎట్లాగైతే రైతుల ఇష్యూ మనం జెన్యూన్ అని చెప్తున్నామో, రైతులకు ఆ భూమి దక్కాలి అని చెప్తున్నామో, ఇందులో ఈ కుట్రదారులు కూడా ఎంటర్ అయిపోయారు. ఏది ఏమైనా చేసి ఇష్యూని ఫ్లేరప్ చేస్తే, ముఖ్యమంత్రి నియోజకవర్గం కాబట్టి ఇంకొంత గొడవని ఇంకా కొంత గట్టిగా క్రియేట్ చేస్తే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే ప్రభుత్వం పడిపోయే అవకాశం ఉంది, అట్లీస్ట్ ముఖ్యమంత్రి అనేది మార్చే అవకాశం ఉంది. ఈ తరహా కుట్రలకి తెరలేపారు. దీనికి అక్కడున్న మాజీ ఎమ్మెల్యే patnam narender reddy ని పావుగా వాడుకునేది కేసీఆర్ ఫ్యామిలీ. దాంట్లో ఏం డౌట్ పడాల్సిన అక్కర్లేదు. ఇల్లు ప్రతిదీ అట్లే చేస్తారు. సరే, తెలంగాణ మూమెంట్లో కూడా ఈ తరహా ఘటనలు కొన్ని జరిగినా అదంతా కూడా కొంత పాజిటివ్ మూమెంట్లో తెలంగాణ రావడం కోసం చేసిన పనిగా ప్రజలు భావించారు ఆనాడు అందరూ. కానీ ఇక్కడ రైతుల భూములకు సంబంధించిన వ్యవహారం, తెలంగాణ రాష్ట్ర లా అండ్ ఆర్డర్కు సంబంధించిన వ్యవహారం.
ఇక్కడ. సో మరి అధికారులు ఎందుకు ఇట్లా మాట్లాడినది ఒకటి. మనము అసలు అధికారులు అక్కడికి సెక్యూరిటీ లేకుండా ఎట్లా వెళ్ళారు? ఇప్పుడు ఎవడోడు కుట్ర చేస్తూనే ఉంటాడు, వాడికి అదే పని. కుట్రలు చేసేవాడు కుట్రలే చేస్తాడు, నిలబెట్టాలనుకున్నవాడు నిలబెడతాడు, కూల్చాలి అనుకున్నవాడు కూల్చడమే వాడి పనిగా ఉంటుంది. అది ఏదైనా కావచ్చు కూల్చడం అంటే. మరి అట్లాంటి వారి నుంచి రక్షణ పొందాల్సిన అవసరం కూడా ఉంటుంది కదా, రాజ్యం మీ చేతిలో ఉంది కదా. మరి అధికారులు ఏం చేశారు? వితౌట్ సెక్యూరిటీ, ప్రాపర్ సెక్యూరిటీ లేకుండా అక్కడికి ఎందుకు వెళ్ళారు? వెళ్ళిన అధికారులు సరిగ్గా మాట్లాడాలి కదా. ఏ ఇస్తీరు లేకపోతే లేదు, ఏ మీరు ఇవ్వకపోతే మేము గుంజుకుంటాం, ఈ తరహా ప్రకటనలు మరింత ఆగ్రహానికి గురి చేసింది. అందరి పాత్ర ఉన్నది ఇందులో, అందరి పాత్ర ఉన్నది. అండ్ ఇంకొకటి ప్రధానంగా మనం మాట్లాడాల్సింది, అసలు ఎందుకు ఈ భూమి ఇవ్వాలి ఈ ఫార్మా కంపెనీల కోసం? ఫార్మా కంపెనీల కోసం సేకరించిన 15,000 ఎకరాలు ఇబ్రహీంపట్నంలో ఉంది. దాంట్లో ఫోర్త్ సిటీ పేరుతో రియల్ ఎస్టేట్ దందా నడుస్తున్నది. గతంలో కేసీఆర్ ఇదే కంపెనీలకి ఎంత దుర్మార్గుడు అంటే 5 లక్షలు 10 లక్షలు రైతులకు ఇచ్చి 2 కోట్ల రూపాయలకు ఒక్కొక్క కంపెనీ దగ్గర నుంచి బేరం ఆడుకున్నాడు. ఏది ఆనాడు కేసీఆర్ గవర్నమెంట్ హయాంలో. ఒకవేళ కేసీఆర్ మళ్ళీ గెలిచి ఉంటే ఇదంతా 15,000 ఎకరాలు ఫార్మా ఇండస్ట్రీ అయిపోయేది. హైదరాబాద్ సర్వనాశనం అయిపోతుంది ఈ పాటికే. హైదరాబాద్ సర్వనాశనం అయిపోతుండే, స్టార్ట్ అవుతుండే, నాశనానికి పునాది పడుతుండే. మన అదృష్టం ఓడిపోయింది కాబట్టి ఏదో కొంత ఆ ఫార్మాసిటీ లేకుండా మనం చూడగలుగుతున్నాం. మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారు, దాన్ని రియల్ ఎస్టేట్ కంపెనీలకి రియల్ ఎస్టేట్ చేయడానికి ఫోర్త్ సిటీ పేరుతో ఇంకో డ్రామాకి తెరలేపారు. ఇప్పుడు ఆడ 15,000 ఎకరాలు ఉండగా మీరు ఇంకో కొత్త ఫార్మాసిటీకి క్లస్టర్ అని పేరుతో ఇంకో దానికి తెరలేపారు. దానికి ఆయా ప్రాంతాల్లో ఉన్న భూమిని తీసుకోవాలనుకున్నారు. ఎందుకు ఎన్ని ఎకరాలు తీసుకుంటారు భూములు? ఇక మొత్తం జీవితాంతం భూములు తీసుకోవడమేనా? సరే భూములు తీసుకున్నారు, ఎంతసేపు ఎస్సీలవి ఎస్టీలవి బీసీల భూములే పోతున్నాయి. ఇక మిగతా వాళ్ళ భూములే లేవా? ఇప్పుడు రేవంత్ రెడ్డికి భూములు లేవా? ఆ భూములలో పెట్టండి. కేసీఆర్కి భూములు లేవా? ఆ భూములలో పెట్టండి. ఆయన ఫామ్ హౌస్ ఉంది కదా, ఆయన భూములలో పెట్టండి, తీసుకోండి. ఆయన అది ఎందుకు సేకరించారు? చాలామంది బాగా బాగా భూములు ఉన్న పారిశ్రామికవేత్తలు వాళ్ళు వీళ్ళు లేరా? మరి వాళ్ళ భూములు ఎందుకు పోవు? ఓన్లీ పేద ప్రజల భూములు ఎందుకు పోతాయి ప్రతిసారి? ఏమనంటే డెవలప్మెంట్కి వచ్చేసరికి మా భూములే కావాలన్నా? అసలు ఎవరు అడిగిర్రు ఈ ఫార్మా ఇండస్ట్రీ కావాలని? ఎవరు అడిగిర్రు? అండ్ ఇంకొకటి, అసలు ఈ ఫార్మా ఇండస్ట్రీ వస్తే లాభమా నష్టమా? లాభమా నష్టమా? 1% కూడా లాభం లేదు, 99.999% నష్టమే ఉన్నది. మనకి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, మేము తిరిగి చూపించినాం. పోదాం చౌటుప్పల్ ఏరియాకి. దివీస్ అనే కంపెనీ 400 ఎకరాల్లో విస్తరించి వాడి వాళ్ళ రాజ్యాంగ ఒక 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 ఉగ్రవాదిలాగా, ఒక రాజ్యాంగ వ్యతిరేక శక్తిగా మారిపోయిండు. అక్కడ ఒక ఆర్థిక ఉగ్రవాదిగా మారిపోయిండు. హైదరాబాద్లో అతిపెద్ద బిలియనీర్ల జాబితాలో టాప్ ప్లేస్లో ఉన్నాడు.
78,000 కోట్లు ఏమో సంథింగ్. ఎట్లా ప్రజలకి మొత్తం విషాన్ని వెదజల్లి దాని ద్వారా విదేశాలకి మందులు సప్లై చేస్తూ లబ్ధి పొందుతున్నాడు. 400 ఎకరాలు విస్తరించిన దివీస్ అనే కంపెనీ, ఆ చుట్టుపక్కల ఉన్న ఇంకా ఫార్మా కంపెనీలు కొన్ని వేల ఎకరాలు విస్తరించినవి. దాదాపు ఒక 10 నుంచి 20 కిలోమీటర్ల రేడియస్లో పూర్తిగా పొల్యూషన్ వెదజల్లుతున్నది. ఆ ప్రాంతం మొత్తం సర్వనాశనం అయిపోయింది. పంటలు పండవు, నీళ్లు లేవు, స్కిన్ డిసీజెస్, క్యాన్సర్ పేషెంట్లు. జడ్చర్ల సెజ్జుకు పోదాం. అది ఇవన్నీ ఎగ్జాంపుల్స్ ఉండగా ఇంకా కొత్తగా ఫార్మా కంపెనీలు దేనికి? వాటికి విదేశాల్లో అక్కడ ఇక్కడ పర్మిషన్స్ ఉండవు కాబట్టి మన దేశాన్ని మనలాంటి రాష్ట్రాలను ప్రయోగశాలగా మార్చేసుకుంటున్నారు. ఎవరు ఈ కంపెనీలు ఇవన్నీ? ఎవరైనా అడిగిరా మిమ్మల్ని ఇది ఖచ్చితంగా ఇది కావాలని? ఇందులో ఏ ఎపిసోడ్లో ఏ ఏ పాయింట్లో కూడా బీఆర్ఎస్ పార్టీకి మాట్లాడే నైతిక అర్హత లేదు. చలో ఇప్పుడు ఇదే ఫార్మా ఇప్పుడు ఇంత కొట్లాడుతున్నారు కదా, ఏ అట్లా ఇట్లా అని రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు కదా రైతులను ఎట్లా అని. ఈ రైతులు అంటున్నారు ఈ ఫార్మా కంపెనీలు మాకొద్దు ఈ భూములల్లో అని. ఆల్రెడీ ఉన్న ఫార్మా కంపెనీలకు చెందిన ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కొట్లాడుతున్నారు ఈ పొల్యూషన్ బారి నుంచి మమ్మల్ని రక్షించండి. ఒక్క పార్టీ లీడర్ని సవాల్ చేస్తున్నా నేను, బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ, మీకు దమ్ముంటే మీ మీ పార్టీ ఆఫీసులలో ఈ ఫార్మా కంపెనీలకు వ్యతిరేకంగా ఒక ప్రెస్ మీట్ పెట్టండి. మీకు దమ్ముంటే, మీకు చేతనైతే ఒక మీడియా సంస్థని మాట్లాడమనండి, ఒక అరబిందో మీద, ఒక హెటిరో మీద, డాక్టర్ రెడ్డీస్ మీద, దివీస్ మీద, ఈ ఫార్మా కంపెనీల మీద ఈ మీడియా సంస్థల స్టోరీలు ఏమనండి, ఈ పార్టీ నాయకులను మాట్లాడమనండి, కేటీఆర్ని మాట్లాడమనండి. వీళ్ళంతా కాదు మీకు ఎలక్షన్స్లో ఫండ్ ఇచ్చేది, వీళ్ళంతా రాజకీయం చేసుకుంటూ జనాన్ని ముంచుతున్నారు, జనాలను పిచ్చోళ్ళని చేస్తున్నారు, అనుకుంటున్నారు వీళ్ళు పిచ్చోళ్ళని చేస్తున్నామని. తిరగబడ్డ రోజు సినిమా వేరేలాగా ఉంటుంది. కేసీఆర్కి అదే పరిస్థితి ఎదురైంది కదా. అండ్ దీంట్లో ఈ సందులో ప్రభుత్వం తీసుకునే ఇట్లాంటి నిర్ణయాల్లో దీన్ని ఫ్లేరప్ చేస్తే, ఇంకా ఏదో ఒక కుట్రపూరితంగా చేస్తే ఎటుకాకుండా అయిపోయే అవకాశం ఉంది. ఇక్కడ ప్రజల ప్రాణాలు తీయడానికి కూడా ఈ కుట్రలో వెనకాడలేదు వీళ్ళు. ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, రాళ్ళు వేస్తారు, ఇంకోటి జరుగుతుంది, ఇంకోటి జరుగుతుంది, అవసరమైతే ఏదైనా చేస్తారు, ఫైరింగ్ జరగవచ్చు, ప్రజల ప్రాణాలు పోతాయి, కలెక్టర్ ఎవరు ఏం జరిగినా పర్లేదు అన్న ఒక ఆలోచన చేసినట్టుగా కనబడతా ఉన్నది. అంటే ఎవరి రాజకీయం వాళ్ళది అంటున్నా నేను. కంపెనీల కోసం రాజ్యం, ఆ రాజ్యాన్ని ఎట్లా కూలగొట్టాలని యువతలున్న అపోజిషన్ వాడు. అల్టిమేట్గా వీళ్ళందరికీ మళ్ళీ ఫార్మా కంపెనీలే కావాలి, ఈ భూములే కావాలి.
సో మనం చాలా క్లియర్గా ఈ టోటల్ ఇష్యూలో అండ్ ఇంకొక విషయం చెప్తున్నా, అక్కడ patnam narender reddyని అరెస్ట్ చేశారు కొడంగల్లో. patnam narender reddyకి కాంగ్రెస్లో ఉన్న వాళ్ళకి దోస్తానా లేదా? వాళ్ళ అన్ననే కాంగ్రెస్లో ఉన్నాడు. అదే కొడంగల్ నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్తో patnam narender reddyకి సఖ్యత లేదంటారా మీరు? మొన్న ఎంపీ ఎలక్షన్స్లో కానీ అంతకుముందు ఎమ్మెల్యే ఎలక్షన్స్లో కానీ ఆయన మొన్న ఎంపీ ఎలక్షన్లో సహకరించిందా లేదా? ఇంకొకటి ఏమంటున్నారు కొంతమంది గిరిజన నాయకులు, కొంతమంది ఏమంటున్నారంటే అసలు ఇది మొత్తం ఎపిసోడ్లో ఈ భూమి ఎట్లాగో ఆ ఫార్మా కంపెనీలకి చెందాలి కాబట్టి అందరం కలిసి ఒక వైలెన్స్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేద్దాం. సరే, రాజకీయంగా ఎవరు లబ్ధి పొందితే వాళ్ళు లబ్ధి పొందుతారు, కానీ అల్టిమేట్గా హింస జరిగినప్పుడు, వైలెన్స్ జరిగినప్పుడు ఏమవుతుంది? ప్రభుత్వానికి, రాజ్యానికి అప్పర్ హ్యాండ్ అవుతుంది. ఇంకా ఇంకా పెద్ద ఎత్తున పోలీసులని పెట్టొచ్చు. ప్రజలు కూడా ఏంది దాడి, అసలు ఇట్లాంటి దాడులు కరెక్టేనా? ఇప్పుడు అదే జరుగుతున్నది కదా, ఉద్యోగ సంఘాలు బయటకు వచ్చి ధర్నాలు చేస్తున్నాయి, ఎట్లా దాడి చేస్తారని. ఈ హింసాత్మక వాతావరణము రాజ్యానికి అనుకూలంగా మారుతుంది. సో ఇదంతా అందరూ కలిసి అంత మనోళ్ళే కాబట్టి సరే ఈ పని మీరు చేసేసుకోండి, మా రాజకీయం ఏం చేస్తాం, మీ రాజకీయం మీరు చేయండి అని చెప్తున్న ఆ ప్రయత్నం అనేది జరిగిందా? సో అందుకే మేమేమంటున్నాం, మనమేమనాలి చాలా క్లియర్గా, ఈ ఫార్మా కంపెనీలు మనకొద్దు, అవసరమైతే ఉన్నాయి కూడా తీసేయండి. లేదు ఏదైనా ఇండస్ట్రీస్ కోసం, ఉపాధి కల్పించే ఇండస్ట్రీస్ కోసం భూములు తీసుకోవాలి అనుకున్నా కూడా కొత్తగా మీరు భూమిని సేకరించాల్సిన అక్కర్లేదు. ఈ రాష్ట్రంలో ఆల్రెడీ కంపెనీల కోసం కేటాయించిన భూములు, ఆ కంపెనీలు అందులో కంపెనీలు స్థాపించకుండా చాలా కంపెనీలు రియల్ ఎస్టేట్ చేస్తున్నాయి, కొన్ని కొన్ని వదిలేసి ఉన్నాయి. ఆ భూములన్నింటినీ వెనక్కి తీసుకోండి. మేము ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఆర్సీపురం, రామచంద్రాపురం, పటాన్ చెరువు దగ్గర సాకి చెరువు అన్నది, దాని పక్కన ఇన్కార్ కంపెనీ అనే ఒక ముంబై కంపెనీ వాడు ఆడ మొత్తం రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు, వేల కోట్లు కొల్లగొడుతున్నాడు. ఎవరిదా భూమి? దాదాపు 150-160 ఎకరాలు ఆనాటి గవర్నమెంట్ గోద్రేజ్ అనే కంపెనీకి ఇచ్చింది. అట్లా చేతులు మారుతూ వచ్చింది. చివరికి కేటీఆర్ రియల్ ఎస్టేట్ కంపెనీ కట్టబెట్టింది వితౌట్ పర్మిషన్, టీజీఐఐసీ పర్మిషన్ లేకుండానే. ఎట్లొచ్చాయి ఈ భూములను? వెనక్కి తీసుకోండి, కొత్తగా మీరు భూమి సేకరించాల్సిన అవసరం ఏమున్నది? సో ఈ 4-5 పాయింట్స్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇప్పటికైనా మీరు మొండికి వెళ్లకుండా ఎవరైతే ఈ కుట్రదారులు ఉన్నారో తేల్చండి, వాళ్ళని అరెస్ట్ చేయండి, ఖచ్చితంగా అరెస్ట్ చేయాల్సిందే. రెండోది, ఈ రైతులకు న్యాయం జరగాలి, అసలు వాళ్ళ భూమిని మళ్ళీ తీసుకోవాల్సిన అక్కర్లేదు. ఈ ఫార్మా కంపెనీల కోసం అయితే అసలే అవసరం లేదు. ఒకవేళ వేరే ఇండస్ట్రీస్ కోసం మీరు కనుక భూమి తీసుకోవాలంటే 2017-13 భూసేకరణ చట్టాన్ని అమలు చేయండి. అంతకంటే మెరుగైన పథకం, తెలంగాణ బిడ్డలే వాళ్ళు కాబట్టి అంతకైనా మెరుగైన పథకం ఇచ్చే ప్రయత్నం చేయండి.
అదే కొడంగల్లోనో లేకపోతే ఇంకో ప్రాంతంలోనో ఇండస్ట్రీస్కి ఇచ్చిన భూమో ఇంకో భూమో గవర్నమెంట్ భూమి ఉంటే దాని వైపు వెళ్ళండి. ఈ గిరిజనులు వీళ్ళ భూములు కాకుండా ఆ భూమిని తీసుకునే ప్రయత్నం చేయండి ఫస్ట్.